గోరంట్ల రామనాథం అట్లానే గోరంట్ల లక్ష్మీదేవమ్మ కారంచేడు వాస్తవ్యులు వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన అన్నా క్యాంటీన్లో మధ్యాహ్నం భోజనం చేయడం దాతలుగా ఉన్నారు. అలానే మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ అన్నదాన కార్యక్రమం అన్నా క్యాంటీన్లో ఆల్మోస్ట్ పార్టీ వచ్చిన దగ్గర నుంచి రేపు ఆగస్టు 15న అన్నా క్యాంటీన్ ఒక అఫిషియల్గా 100 ఓపెన్ చేస్తూ ఉన్నారు. అప్పటిదాకా ఈ ఒంగోలు నియోజకవర్గంలో 4 అన్నా క్యాంటీన్లో ఏ రోజుకు ఆ రోజు ప్రతి ఒక్కరూ అన్నదానం దాతలు అన్నదానం చేస్తూ ఉన్నారు. అలానే ఈరోజు ఈ 4 అన్నా క్యాంటీన్లో అన్నదానం చేస్తున్న గోరంట్ల రామనాథం గారు, లక్ష్మీదేవమ్మ వాళ్ళ యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది. అలానే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి అన్నా క్యాంటీన్లో ప్రతిరోజు ఏదో ఒక సందర్భంగా అన్నదానం చేస్తే అందరికీ మంచిది. 2014లోనే స్టార్ట్ చేసి 19 దాకా నిర్విఘ్నంగా జరిపారు. తర్వాత వచ్చిన గవర్నమెంట్ తీసేసింది. మళ్ళీ ఇప్పుడు తిరిగి మళ్ళా అదే అన్న క్యాంటీన్ మళ్ళా 24 నుంచి మళ్ళీ రేపు ఆగస్టు 15 నుంచి జరుపుతున్నందుకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
అన్నా క్యాంటీన్లో చూస్తుంటే ఎంతో కోలాహలంగా జనం రావటం అది అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి సర్వీసు మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి సీఎం గారికి, మన జనార్దన్ గారికి ఎంతో ప్రజలు రుణపడి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సర్వీస్ ఎంతో ఉపయోగపడుతుందని మేము కళ్ళారా చూస్తున్నాం. అందరూ కూడా వెయిట్ చేసి తృప్తిగా భోజనం చేసి వెళ్తూ ఉన్నారు. ఈరోజు దాతలైన మన డాక్టర్ కిరణ్ గారి మామగారికి వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
వాస్తవ్యులు గోరంట్ల రామనాథం గారు వాళ్ళ సతీమణి వాళ్ళ ప్రథమ వర్ధంతి సందర్భంగా వాళ్ళ అబ్బాయి గోరంట్ల రమణ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన ఒంగోలులో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లో ఈరోజు మొత్తం టోటల్ వాళ్ళ తరపున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొని పెళ్లి రోజైనా లేకపోతే ఏదైనా పుట్టినరోజు అయినా కానీ ఏదైనా ఇట్లా వర్ధంతులు కానీ ఈ అకేషన్స్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ముందుకు వచ్చి గవర్నమెంట్ ఆల్రెడీ దీనికి ఎంతో సబ్సిడీ ఇచ్చి స్టార్ట్ చేసేదానికి రేపు ఆగస్టు 15 నుంచి స్టార్ట్ చేస్తుంది.
ఈలోపు ఈ 15 వరకు కూడా మన జనార్దన్ గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ అన్ని డివిజన్స్ నుంచి కూడా దాతలు వచ్చి ఇప్పటి వరకు నిర్విరామంగా జరుగుతుంది. రేపు ఆగస్టు 15 వరకు కూడా ఈ విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.